ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి ఈ శ్రావణ శుక్రవారం నాడు చూడగానే వెంటనే గోమాతను తాకి శుభవార్తను అందుకో బిడ్డ. ఆ శుభవార్తతో ఇన్నాళ్లుగా దుఃఖిస్తున్నటువంటి నీ మనసుకి ఊరట లభిస్తుంది. అలాగే నీ జీవితంలో ఇక నుండి సంతోషాలుగా మారబోతున్నాయి అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తూ ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే కామెంట్ చేసి లైక్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి. శ్రావణ శుక్రవారం నాడు గోమాతను తాకి నీకు రాబోయేటువంటి శుభవార్త ఏంటో తెలుసుకో. నీ హృదయం ఎంత దుఃఖిస్తుందో, ఎంత బాధపడుతుందో నేను అర్థం చేసుకోగలను బిడ్డ. ఆ శుభవార్తకు పరమార్థాన్ని, ఆ శుభవార్త ద్వారా నీకు రాబోతున్న ఆనందాన్ని విని నువ్వు ఆనందంగా ఉండు. ప్రస్తుతం నువ్వు దేని గురించి బాధపడుతున్నావో నేను అర్థం చేసుకోగలను. ఇప్పుడు నీకు ఒక విషయం చెప్పాలి. నేను చెప్పే విషయాన్ని పూర్తిగా ఆలకించి తర్వాత నువ్వు దుఃఖించవచ్చు, లేదా నువ్వు ఆనందంగా కూడా ఉండవచ్చు. లేదా నీ మనసుకు నేను చెప్పే మాటలు నిజమనిపిస్తే సంతోషంగా నువ్వు పైకి లేచి కడుపు నిండా తిని నా ముందుకు వచ్చి, బాబా ఇక నుంచి నేను గతాన్ని మర్చిపోయాను, గతం గురించి ఎప్పుడూ నీ దగ్గర ప్రస్తావించను అని చెప్పి నాకు మాట ఇచ్చి, ఇక రాబోయేటువంటి జీవితంలో నాకు ఏది వచ్చినా కూడా నీదే బాధ్యత అని చెప్పి నా దగ్గర నువ్వు ఆనందంగా చెప్పవచ్చమ్మా. అలా ఒక్క మాట చెప్పు చాలు. ఇలా నువ్వు ఏదైతే బాధ గురించి నువ్వు దుఃఖిస్తూ ఉన్నావో, ఏ బంధమైతే నీ గురించి నీ దగ్గర నుంచి దూరం అయిపోయింది అని చెప్పి నువ్వు దుఃఖిస్తూ ఉన్నావో, వారి గురించి, ఆ బంధాల గురించి నువ్వు పూర్తిగా మర్చిపోయే రోజులే రావాలి. అప్పుడే నువ్వు నిన్ను నువ్వుగా అర్థం చేసుకొని కొత్త జీవితాన్ని మొదలు పెట్టాలి. అసలు ఒక్క విషయం చెప్తాను, గుర్తుంచుకో. నచ్చినప్పుడు ఒకలా, నచ్చనప్పుడు ఒకలా ఉండేవారికి ఎప్పుడూ కూడా బంధాల విలువ తెలియదు, బాధ్యతల విలువ అంతకంటే తెలియదు. మరి అలాంటి వారితో ముడిపడిన నీ బంధం కేవలం కన్నీటిని మాత్రమే ఇచ్చి నీ నుంచి దూరంగా వెళ్ళిపోయింది. మరి అలాంటి వారి గురించి నువ్వెందుకు ఆలోచించాలి చెప్పు? అలా అవసరానికి నటించే వారి వెనుక ఎంతోమంది ఉంటారు. అలాంటప్పుడు వారి కోసం నీ జీవితాన్ని నిన్ను నువ్వెందుకు మార్చుకోవాలి చెప్పు?
అలా నటించే వారి వెనక నలుగురు ఉండవచ్చు, లేదు అంటే ఇరవై మంది కూడా ఉండవచ్చు. కానీ నీ వెంట మాత్రం సదా నీకు తోడుగా నీ సాయి ఉంటాడని అస్సలు మర్చిపోకమ్మా. నిజంగా బంధాలకు విలువనిచ్చేవారు, ఆ బంధాలతో సంతోషంగా ఉండేవారిని నాకు చూపించు తండ్రి అని అడిగేవారు ఎప్పుడూ కూడా తలవంచరు. అలాగే ఎప్పుడూ కూడా మోసం చెయ్యరు. అలాంటి వారి గురించి నువ్వు నిజంగా ఆలోచించడం వ్యర్థమైన పనేనమ్మా. ఎవరి బంధం కోసమో ఎవరి ధనం కోసమో పాకులాడేటువంటి అవసరం నీకు అస్సలు లేదు. నీ మాట, నీ గుణం చాలా మంచిది. అవే నిన్ను కాపాడుకుంటూ వస్తాయి. మళ్ళీ ఒక్కసారి చెప్తున్నాను, గుర్తుంచుకో. ఎవరైనా కానీ ఏ కారణంగా అయినా కానీ నిన్ను వదిలేస్తే ఎప్పుడూ కూడా నా జీవితం ఇలాగే ఉంటుంది, నేను ఇలానే కష్టాలు పడుతూ కన్నీళ్లు కారుస్తూ బతకాలి అని అనే నిరాశతో ఎప్పుడూ బతకకూడదు. వారికి నువ్వు గుర్తుకు వచ్చినప్పుడల్లా ఇంత మంచి వ్యక్తినా నేను వదిలిపెట్టింది అని వాళ్ళు ఆలోచింపజేయాలి. ఎవరైతే నిన్ను వదిలేశాను అని బాధపడుతున్నారో వాళ్ళ ముందు నువ్వు తల ఎత్తుకు బతికే రోజు నీకు రావాలి. ఆ విధంగా నువ్వు బ్రతికి చూపించాలి. ఇక నువ్వు నిర్ణయించుకో ఏ విధంగా జీవించాలో, ఏ విధంగా జీవిస్తే నీ బ్రతుకు అందనంత స్థాయిలో ఉంటుందో అది నువ్వు ఆలోచించుకో బిడ్డ. మహాలక్ష్మిలా నువ్వు ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండే నీ ముఖం, అలాగే ముచ్చటగా పలకరించేటువంటి నీ పలుకులు, అలాగే ఎప్పుడూ కూడా నలుగురు మంచి కోరేటువంటి నీ మనసుకు నీకెప్పుడు హాని జరగదు. భగవంతుడి ఆశీస్సులు, అనుగ్రహం నీపై ఎప్పుడూ ఉంటాయని గుర్తుంచుకో. నిజానికి వారి నుండి నువ్వు మోసపోలేదు, వాళ్లే మోసపోయారు. నిజాయితీ అయిన నీ ప్రేమ, నీతిగా బతికేటువంటి నీ బంధాన్ని వదులుకొని నిజానికి వాళ్లే మోసపోయారు. నీకంటే ఉత్తమమైన వారు వాళ్ళ జీవితంలో వాళ్ళకి ఎప్పుడూ దొరకరు. అన్ని చోట్ల కేవలం వాళ్ళ తెలివి మాత్రమే వాళ్ళని కాపాడలేదు. నీ మంచితనం వలన, భగవంతుడి ఆశీస్సుల వలన ఎప్పుడూ కూడా నిన్ను కాపాడుతూనే ఉంటాడని గుర్తుంచుకోవాల్సిన విషయం. ఎవరు నిన్ను వదిలిపెట్టినా, ఎవరు నిన్ను మోసం చేసినా సరే నేను మాత్రం ఎప్పటికీ నిన్ను వదిలిపెట్టను. ఇప్పటికైనా అర్థమైందా? ఏ విషయంలో కూడా వితండవాదం చేయవద్దు. ఉంది అనుకుంటే ఉంది, లేదు అనుకుంటే లేదు. భగవంతుడు ఎవరికి ఎంత ఇయ్యాలో ఆయనే ఇస్తాడు. మనకున్నటువంటి అర్హతను బట్టే మనకు దక్కేది దక్కుతుంది. దాంతోనే సంతృప్తి పడాలి. మన వైఖరిని బట్టే సుఖదుఖాలు మనల్ని నిర్ణయిస్తాయి. సుఖం వస్తుంది, అలాగే కష్టం కూడా వస్తుంది. అంతే తప్ప వాటిని ఎవరూ కూడా మన కోసం సృష్టించి ఇవ్వరు. మనకు మనమే లేనిపోని కోరికలతో, లేనిపోని ఆశలతో నిందలను మన నెత్తి మీద వేసుకొని మన జీవితాన్ని మనమే దుర్భరం చేసుకుంటూ ఉంటాం. నీ దగ్గర ఉన్న వాటిని ఆనందంగా అనుభవించు. నువ్వు ఏం చెయ్యాలి అనుకుంటున్నావో అవన్నీ చేసేసి, అలాగే నీకేం కావాలో, నువ్వేం చెయ్యాలి అనుకుంటున్నావో ఆ పనులన్నింటినీ పూర్తి చేసేసి.
ఈ చిన్నపాటి జీవితంలో ఎవరో నిన్ను మోసం చేశారు అని చెప్పి ప్రతిరోజు నువ్వు కమ్ములిపోతూ ఉండటం అస్సలు మంచి విషయం కాదు. నీకు ఎప్పుడు ఏది ఇవ్వాలో, ఏ సమయంలో నీకు ఏది ఇస్తే బాగుంటుందో నీ బాబాకి బాగా తెలుసు. అంతవరకు నువ్వు కాస్త వేచి ఉండటం చాలా మంచిది. ఇవంతా కేవలం చేదు జ్ఞాపకాలుగానే గుర్తుంచుకో. మళ్ళీ నీ జీవితంలో ఇలాంటి పరిస్థితులు ఎదురైనప్పుడు ఎలా ఉండాలో ఈ పరిస్థితులు, ఈ అవగాహన నీకు నేర్పిస్తుంది. నిన్ను బాధ పెట్టనివ్వను. ఇన్ని రోజులు నువ్వు ఓపికగా ఎదురు చూసినటువంటి ఫలితాలు తప్పకుండా పొందుతావు. సంతోషకరమైన రోజులన్నింటినీ నువ్వు ఆస్వాదిస్తావు. నీ మనసులో కూడా ఎప్పుడూ ఒకే మాట అనుకో, బాబా నన్ను ఎన్ని సమస్యలు చుట్టుముట్టినా, ఎన్ని కష్టాలు నన్ను కరిగించాలని చూసినా నువ్వు ఉన్నావు అన్న ధైర్యమే నన్ను ముందుకు నడిపిస్తుంది తండ్రి. ఎన్ని మాటలు నా మనసుని తాకినా సరే నువ్వు చూసుకుంటావనే ధైర్యం ఆ మాటలన్నింటినీ నన్ను మరిపించేలా చేస్తుంది. ఈ విషయం గురించి నా మనసులో ప్రతి క్షణం నేను అనుకుంటూనే ఉంటానని ఒక్క మాట చెప్పు చాలు, సప్త సముద్రాలైనా దాటి నీ ముందుకు వస్తానని నిన్ను ఎప్పుడూ కూడా కంటతడి పెట్టనీయకుండా చూసుకుంటాను. ఎప్పుడైనా కానీ జీవితంలో ఒక విషయం బాగా గుర్తుంచుకోవాలి. మనం ఆకలితో ఉన్నప్పుడు దొరకనటువంటి అన్నం కానీ, అలసిపోయినప్పుడు దొరకనటువంటి చెట్టు నీడ కానీ, మనం దుఃఖంలో ఎంతో బాధపడుతూ ఉన్నప్పుడు కొన్ని బంధాలు ఉంటాయి. అవి కష్టంలో ఉన్నప్పుడు కూడా ఆదుకోవడానికి రావు. అలాంటి బంధాలు కానీ, లేదంటే స్నేహాలు కానీ, చనిపోయిన తర్వాత చూపించే ప్రేమ కానీ అవన్నీ కూడా వ్యర్థమే అవుతాయి. నువ్వు ఇప్పుడు ఎవరితో ఎలా ప్రవర్తించాలి, నీ జీవితంలో నువ్వు ఎలా పైకి ఎదగాలి, నీ జీవితాన్ని నువ్వు ఎలా మలుచుకొని నీ జీవితాన్ని మంచిగా జీవించాలి, ఎవరితోనూ గొడవలు పడకుండా, తగాదాలకు పోకుండా, ఎవరిపైన ఈర్ష్య పడకుండా నీ కష్టాన్ని నువ్వు కష్టిస్తూ ఆ కష్టంతో నువ్వు ఎలా జాగ్రత్త చేసుకొని బ్రతకాలి అనే ఈ విషయాలన్నీ కూడా నీకు అవగాహన చేస్తాయి. ఇక నుంచి మాత్రం నువ్వెప్పుడు పడిపోవు అనుకుంటూ ఇక నుంచి నీ జీవితంలో ఎలాంటి సమస్యలు రావు. వచ్చినా కూడా వాటిని ధైర్యాన్ని ఎదుర్కొని నిలబడి వాటిని పోరాడు. నీకు రాబోయేటువంటి కష్టాన్ని ఏది కూడా ఆపను. నీవు దానిని సులువుగా దాటడానికి శక్తి మాత్రం అందిస్తాను. నువ్వు ధర్మంగా నడవడానికి ఏ దారినైతే ఎంచుకుంటావో ఆ దారిలో నీకు ముళ్ళు లేకుండా చేసి నువ్వు నడిచే దారి రహదారి అయ్యేటట్టు నీకు రాజమార్గాన్ని వేస్తాను. ఎవరు నిన్ను దూరం చేసుకున్నా, ఎవరు నిన్ను నిరాశపరిచినా నేను మాత్రం నిన్ను నిరాశపరచను. జీవితం, విధి, పరిస్థితులు అన్నీ నీకు వ్యతిరేకంగా ఉండవచ్చు, కానీ నీకు మాత్రం నేను ఎప్పుడూ అనుకూలంగానే ఉంటాను.
గుర్తుంచుకో, నేను మాత్రం ఎప్పుడూ నీకు తోడుగానే ఉంటాను. ఈ రోజు ఉన్నట్టు రేపు ఉండదు. కాబట్టి ఎప్పుడూ కూడా ఈ రోజు వరకు నీ మనసులో నింపుకున్న చేదు జ్ఞాపకాలన్నింటినీ వదిలేసి మంచి జ్ఞాపకాలతో జీవితంలో ఎలా ముందుకు సాగపోవాలి అనే ఆలోచనలతో ఆలోచిస్తూ నీ జీవితాన్ని సంతోషంగా గడుపు. నీ బాబా పైన నమ్మకం ఉంచు, నీకు అన్నీ జరిపిస్తాను. నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీ బాబా నీకు తోడు ఉండగా నీకు భయమెందుకు తల్లి? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.